మనందరికి తెలిసిన వ్యక్తే సోషల్ మీడియాలో ఆవిడ అంటే అసలు ఒక వైల్డ్ ఫైర్ అని చెప్పుకోవచ్చు ఆ రోజుల్లో ఎందుకంటే మనందరికి తెలిసిన వ్యక్తి ఆవిడ ప్రత్యేకంగా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు ఆవిడే బర్రెలక్క ఆవి పేరైతే శిరీష సో మనందరికి తెలిసిన వ్యక్తే సో రీసెంట్ గా ఆవిడకైతే ఒక పన్నెంటి ఆడబిడ్డను అయితే జన్మనిచ్చడం జరిగింది సో ఆవిడ వీడియోలో ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకుంది అక్కడ ఏంటంటే ఆ వీడియోలో వచ్చేసి ప్రభుత్వ హాస్పిటల్ గురించి అయితే చెప్పడం జరిగింది మనందరికీ తెలుసు ఆ జస్ట్ గత ప్రభుత్వం ఏదైతే బిఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అందులో ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పేసి అయితే బర్రెలక్క బర్రెలను బరలను సాకుకుంటూ ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది తన ఇన్స్టాగ్రామ్ లో సో అది వైరల్ అవ్వడంతో తన ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది అండ్ ఆల్సో దాని తర్వాత ఎంపీ ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా అయితే పోటీ చేయడం జరిగింది కాకపోతే అక్కడ ఆమె గెలవకపోగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుంటూ తన జీవనం అయితే కొనసాగిస్తుంది తర్వాతనైతే ఆమె వివాహ బంధంలోకి అడుగు పెట్టింది అయినప్పటికీ సో అక్కడ ఎలాంటి బాధ లేకుండా అయితే తన భర్తతో హ్యాపీగా కూడా ఉండడం అయితే జరిగింది కాకపోతే కొంతమంది అయితే సోషల్ మీడియాలో తను బిగ్ బాస్ కు వెళ్తుంది అని చెప్పేసి అయితే కొన్ని పోస్ట్లు అయితే వచ్చాయి కొంతమంది కమెంట్స్ కూడా చేశారు ఈవిడ వెళ్తుందా ఈవిడ కొంత సీన్ ఉందా అలా ఇలా అని చెప్పేసి రాజకీయ అనుభవం లేదని చెప్పేసి అయితే కొంతమంది అయితే పోస్ట్ కూడా చేయడం అయితే జరిగింది కాకపోతే ఆవిడ ఎన్నటికి భయపడకుండా తన పని తను చేసుకుంటూనే వెళ్ళిపోయింది ఇప్పుడు తాజాగా అయితే ప్రభుత్వ హాస్పిటల్లో ఏదైతే గాంధీ హాస్పిటల్లో అయితే ఆ ఒక ఆడబిడ్డకైతే జన్మ నివ్వడం అయితే జరిగింది సో ఈ పోస్ట్ ఆ పాపను చూపించుకుంటూ అయితే ఈ పోస్ట్ వీడియో అయితే చేయడం జరిగింది సో ఇది చూసిన కొంతమంది పలువురు ఎవరైతే కామన్ పీపుల్ ఉంటారో అంటే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళైతే యాక్టివ్ అంటే ఎప్పటికీ అవి యాక్టివ్ గానే ఉంటుంది సో అక్కడ సోషల్ మీడియాలో అయితే కొంతమంది ఆ యువత సేమ్ బర్రెక్కలానే ఉంది హ్యాజ్ ఇట్ ఈస్ నీలానే ఉంది క్యూట్ గా ఉంది అని చెప్పేసి అయితే కొన్ని కమెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది సో వాటికి బర్ర అయితే ఎక్కువగా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్